బక్కెట్ అనే బాడీలో బుద్ధి అనే నీటిలో ప్రతిబింబిస్తున్న చైతన్యమును చూసి ఇదే నేను, ఇదే నేను, ఇదే నేను అనుకుంటున్నాడు. అదే నేను, ఇదే నేను అని అహంకార ప్రతిబింబ చిదాభాసమైనటువంటి అని అజ్ఞానులందరూ మూఢబుద్ధులందరూ తలుస్తుంటారు ఈ లోకంలో. చూశారా ఎంత సింపుల్ ఉదాహరణ. కాబట్టి ఇప్పుడు మరి ఇంకొక పక్కన ఎవరు వివేక చూడామణి వింటాడో, శాస్త్రాన్ని వింటాడో, గురు ఉపదేశాన్ని వింటాడో, శ్రవణం చేస్తాడో అతడు ఎవరు? బుద్ధిమంతుడు, విదుషుడు, జ్ఞాని, వివేకుడు. ఏం చేస్తున్నాడు?